Okay, అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక విషయం పైన మీ ముందుకు వచ్చాను. ఏంటంటే మా బాబుకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక ఇటు సైడు వాసిందనమాట. గాథలు అంటారు వీటిని. ఇక్కడ ఇదంతా కావడం అంటే మన భాషలో గాథలైనవి అంటారు. సరే, ఆ గాథలైన దానికి మేము ఇక్కడ మాకు ఫారెస్ట్ దగ్గర ఉంది కదా, ఇగో ఇక్కడ మాకు కొమ్ము ఎన్నో రోజుల కింద దొరికింది. మేము ఇంట్లో ఇదే ఇబ్బంది జరుగుతుంది అనేసి, ఎప్పుడన్నా ఇబ్బంది జరుగుతుందని మా డాడీ వాళ్ళు కూడా మా మమ్మీ కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. బట్ ఈరోజు మాకు ఇది ఉపయోగిస్తుంది. ఇది ఏం కొమ్ము తెలుసా అందరికీ? చెప్పాలన్నా ఇదేం కొమ్ము చెప్పండి? లేడీ కొమ్ము, లేడీది ఇది కొమ్ము. అది ఉరుకుతుంటుంది కదా, పరిగెత్తుతుంటుంది కదా, ఇది ఇక్కడ నుంచి ఊసి పడుతుంది. ఇగో చూడండి, ఇక ఊసి పడుతుంది. ఊసి పడ్డప్పుడు మనకు దొరికితే ఇట్లాంటి ఇట్లా గాథలు వీటి ఏమైనా జరిగినప్పుడు మనం ఇది ఇట్లా బండపైన నీళ్ళు వేసి ఇట్లా రాసి పెట్టాలి. అది మీకు ఎట్లా రాసి పెట్టాలని నేను చూపిస్తాను. ఎవరికైనా దొరికితే ఇంట్లో జాగ్రత్త దాపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది నేను ఎప్పుడు ఉపయోగిస్తుందో ఏదో ఎన్నడో పాడేద్దాం అనుకున్నా, కానీ ఈరోజు నాకు నా కొడుకుకే ఉపయోగించింది. సరే, చూద్దాం దీన్ని ఎట్లా ఉంటుందని. సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రాస్తాను. లిలీ, వాటర్ తాగిందా వాడు? వేరే మంచి నీళ్ళు. చాలా ఇబ్బందితోటి కూడుకున్న పని ఇది. ఓకే, ఇట్లా నీళ్ళు వేయాలి. రాయాలి చూడండి ఫ్రెండ్స్. ఏంటి రాస్తున్నాం? కొమ్ము మన నుంచి కాదు, ఇట్లా పెడుతున్నాం.
Itu saja.
అమ్మా, పిలుపో నాని.
ఏంది?
నాని పిలుపో.
డాడీ రమ్మంటున్నారు. ఆగు ఆగు, వస్తాడు. వస్తుందంట.
ఏమైందట?
అలాంటి
రాదు.
ఏమైందట నాయన? ఏమంటాడు?
ఆవు అంట.
బొబ్బలైతే అంటారు, పెడతారు ఏడని అంటారు.
ఏడుంటాడు? ఏం పెట్టాడు?
బాయ్. దునిగా.
దద్దరిచ్చింది వీనికి, దద్దరిచ్చింది ఆయన. ఏడా ఇక్కడ కుత్కెల కాదు, ఇక్కడ సైడుకు చెవు సైడు.
ఏడున్నారు
ఈడ నూరుతున్నా.
ఇంకా దున్నారు అన్నీ తింటుంది.
ఇది గట్టిగా బాగుంది అంటానమ్మా.
బాగా గంధంలా కాదే. అది రస్తాము.
ఇక చూడు.
ఈ పక్కన రామకృష్ణ తనకు కొత్త అని తెలుసు కొత్త ఎంతకైనా కానీ
ఎందుకు రామకృష్ణ ఎప్పుడు ఏడు ఉంటాడు?
ఉంటాడు.
ఉండడు, డ్యూటీకి పోతాడు.
ఉంటారా?
నీతో పోతావా?
నాకు బండి వస్తుందా?
పోయిరండి ఇద్దరు నడుచుకుంటా.
ఈడోడు నూరు పెట్టాలంటే గిడ నూరు పెట్టాలంటే నూరు పెడదాము. బండి మీద పోయిరా పో, ఉంటాడు. ఆ అక్క కూడా చెప్తా పో, పద్మక్క కూడా. అక్క ఈ గాథలు వచ్చినా ఎట్లా అయింది అంటే నాకు తెలుసు. మా అమ్మని తోలిందంట నన్ను. పో.
నీ పోయా, నేను పోను.
అరే నీ అది పోతే ఏమవుతుందిరా? ఎలా ఇంటికన్నా ఉంటుంది, కానీ ఉంటుంది. ఇగో ఈ ఉక్కు.
కాదు, ఇందాక పోయింది, పోయి వస్తే అయిపోతుంది కదా అది.
అరే వాళ్ళు నలుగురికి పెడతారు ఒక మాట, బాగా ఆశ ఇట్లా ఆస్తి పెడతారు, ఇట్లా ఆశ.
అంటే ఇక ఇది ఇంకా అట్లా అయింది కదా. ఇక ఇక్కడ
అందుకే పద్మక్కకు చూపించుకురా పో, ఇంకా ఆయలేదు ఏడు ఎక్కువ, అందుకే చూపించుకురా పో, ఆమెకు తెలుసు.
వేడి ఎక్కువ ఉన్నది.
అట్లా అంటున్నా.
ఇతుడు పూజ.
బొగ్గలు వస్తాయి. ఉండని, అది ఉండని పో, రప్పున వస్తావు పో.
బొగలు వస్తుందా లేకుంటే? అది ఇక్కడ బట్టి.
ఉండని అది పద్మాక చెప్పాలంటే నేను నూరు పెట్టినాక వద్దు, ఉండనుకో.
మళ్ళీ నూరుతా. ఇంకా నూరలేను మొత్తం.
పద్మాక తనకి రేపు మామ తనకి రేపు.
ఇది తెల్ల ఉన్నది.
ఇది కొద్దిగా ఇట్లా నరికి గట్టిగా నూరేసి.
నరకొద్దు, అట్టే నరుకుతుంటేనే సంస్తుంది. నరకొద్దు అట్లా పో. గిట్లయినా అక్క పెట్టానా అంటున్నాను పో.
ఇక్కడ మా అమ్మ ఏమంటుంది అంటే ఇవన్నీ చూపెట్టొద్దు, చూపిస్తే ప్రాబ్లం అవుతుంది అనేసి మా అమ్మ చెప్తున్నది.
ఇవన్నీ అందులో చూపెట్టున్నాను సార్. ఇవన్నీ ఇవన్నీ చూపెట్టరు కొడుక, చూపించకు, ఇంటున్న చూపించకు.
ఆమె భయపడుతుంది, ఎందుకంటే లేడీ అనేది అడవిలో తిరుగుతుంది కదా, కాబట్టి అమ్మ భయపడుతుంది.
అటు అడిగికొని తిరుగుతారా అంటారు.
ఎందుకంటే కానీ మేము ఏదో లేడీ
నువ్వు ఎప్పుడో తెచ్చింది
ఊసిపడ్డది అది.
తీసుకొచ్చింది కాదు, అడవిలో అవి తిరుగుతున్నప్పుడు కింద పడిపోతాయి, దాంతో తీసుకొచ్చినవి ఇవి, ఎవరు ఏమనుకోవద్దు.
అన్నారు అట్లా గవర్నమెంట్. నువ్వు
అందుకే మా మమ్మీ ఇవన్నీ చూపెట్టద్దు కొడుకా అనేసి చెప్తున్నది.
పందిరిపోటుకి పోయినేమో మూసిపడ్డది అంటారు.
కానీ ఇగో ఇట్లా రాసేసి వాటికి పెడితే, గాథలకు అనేటివి పెడితే తగ్గిపోతుంది అంట.
నీ ఖాతా కాడ వస్తుంది చూడు, చెప్తున్నా. అందులో పెట్టకు.
అది గతంలో పెద్ద మనుషులు అనేది చెప్తుంటారు. కాబట్టి అదే విధంగా మనము రాస్తున్నది మా మమ్మీ.
ఇది జరమ నేషనల్
ఇందాక నేను రాశాను, రాసి రాసి లాస్ట్లో బాగా వచ్చేసింది, రాలేదు.
సరిపోతే కొద్దిగానే వేసుకోవాలి.
మా మమ్మీ చెప్పింది కదా ఇందాక వాళ్ళకి పోయి గాథలా కాదా అనేసి ఒకసారి
నటు
ఏడైంది?
చూసి రాప అంటే వేస్తుంది చూడు,
అయ్యిందిరా, ఇదేందిరా?
కొద్దిగా
తెల్లగా వాటర్ లాగా వచ్చేస్తుంది.
కానీ నువ్వు వద్దు, నేను చూస్తున్నా.
ఆ తర్వాత ఇగో
నేను
కాయలాక లేదు.
ఇట్లా ఇక్కడ ఉంది కదా, ఇక్కడ పెట్టేసేయాలన్నమాట మొత్తం. అక్కడ నొప్పి ఉన్న దగ్గర అంతా నొప్పేసే పెట్టేసేయాలి.
ఎక్కడికి వెళ్తద్దు
కిందనే
ఈ నేను
కిందకు. ఓకే,
ఇది దాకనా
అక్కడ మీద కనకి బాగానే
ఇంకా జనం లిల్లీ
నీళ్ళ బాటిల్ తేపము.
ఇంకా మళ్ళా దానికి పెట్టడం సరిపోలేదు, సరిపోనందుకు మళ్ళీ రాస్తుంది మా మమ్మీ, ఇంకా చాలా రాస్తుంది.
బాగా ఇంకా నీళ్ళ బాటిల్
చూసారుగా మొత్తం అట్లా వైట్ వచ్చేసినట్టుగా అట్లా రాస్తూనే ఉండాలి అది. కాబట్టి ఎవరికైనా కానీ ఎవరైనా ఫ్రెండ్స్ మీరు దగ్గరలో ఉన్న ఫారెస్ట్ కానీ మీ పొలంలో కానీ నెమలి లేడీలు ఇట్లా తిరిగినప్పుడు పడిపోతే, ఒకవేళ కింద పడిపోతే ఇట్లాంటిది దొరికినప్పుడు తీసుకొని పెట్టు.
అదే కళ్ళకి రాలేవా అవి ఎర్రగా అట్లా. మళ్ళీ ఇప్పుడు ఇదొకటి కొత్తగా మొన్న
మరీ ఇది లేడీ, ఇది దుంపనో ఏమో అని
వస్తుంది అప్పుడప్పుడు.
ఎప్పుడు?
అంటారు పెద్ద మనుషులు, కానీ అడవి దుంపనే ఏమో అంటారు దీన్ని.
కండ్లకు ఇట్లా ఎట్లా కావాలి అట్లా.
కానీ అది కాదు, ఇది లేడీ కొమ్మ అన్నమాట.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇది.
లేడీది ఉంటుంది కదా, లేడీ కొమ్మ ఇది. అవి పడి అవి పెద్దగా అయ్యి ఇరిగిపోయి కింద పడిపోతాయి అన్నమాట. వీటికి చాలా పొడవుగా పెరుగుతాయి. పెరిగేసి ఇట్లా వెళ్తుంటే ఆ పొదల కింద వెళ్తుంటారు కదా, వెళ్తుంటే అవి పొదల కానీ అట్లాంటి టైంలో కింద పడిపోతే మనకు దొరికినప్పుడు ఇట్లా తీసుకొని వాడుకోవాలి. చాలా అడవిలలో చాలా దొరుకుతాయి. ఇట్లాంటివి దొరికినప్పుడు మనం అనేది తీసుకొని చేసుకోవాలి. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్నీ అంటే ప్రతిదీ అడవిలో ఉన్నది ప్రతిదీ మనకు అవసరం పడుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇట్లాంటిది ఉంటే తీసుకోండి.
ఎవరు మామూన్యేనా అక్కనే?
ఆరోగ్యం పట్ల పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా ఇది ఉపయోగిస్తుంది.
రామకృష్ణ మామూన్యేనా అన్నడా?
ఇట్లా గాథలకు ఇట్లాంటి ఇట్లా ఏడైతే బుత్తదాడ రామకృష్ణ అత్తమ్మ
రామకృష్ణ మామ
అత్తమ్మ.
పెట్టుకున్నప్పుడు ఆ వాపు అనేది తగ్గి ఆ నొప్పి అనేసి తగ్గిపోతుంది, తొందరగా తగ్గి అయిపోతుంది. అట్లా దీంతో పాటు ఇది ఆయన కొంతమంది ఏమంటారు అంటే పెద్ద మనుషులు ఆల్రెడీ నోటికి కూడా నాకాలంటారు. కానీ మనం ఆల్రెడీ మా బాబుకు ఇంకా మెడికల్ ట్రీట్మెంట్ ఆల్రెడీ జరిగింది కాబట్టి ఇక ఇది కూడా
దుక్కి అంటారా దీన్ని?
గేకేనే.
ప్రయత్నంగా ఇక్కడ మీద పెడుతున్నాము. ఆ మందులు అనేటివి వాడినాం కాబట్టి ఇది పెట్టట్లేము. ఎందుకంటే దీనిలో ఒక నొప్పిని తగ్గించే ఉన్నాయంటే మనం ప్రాబ్లం ఇంట్లో లోపలికి కూడా వెళ్ళిపోతే ప్రాబ్లం అవుతాయి కదా. ఆ మందులకు ఇది ఆయుర్వేదానికి చాలా డిఫరెంట్ అవుతుంది కాబట్టి ఇట్లా చూడు, ఇట్లా తెల్లగా వచ్చినాక పెట్టేసేయాలి మొత్తం.
ఒకసారి అది పట్నం రామాయణ ఆయన నోచించండి.
అది రాస్తుంటే మొత్తం తెల్లగా వచ్చేస్తుంది కదా, తెల్లగా వచ్చినట్టుగా పెట్టేసేయాలి.
చనిపోకుండా కదా ఆయన.
మేమైతే దీనిపైనే రాస్తున్నాము. మేమైతే ఇట్లా బండపైన వేసి రాస్తున్నాము.
అప్పుడు వెనకటోళ్ళు ఇవన్నీ పెట్టుకుంటారు కదా,
కానీ ఎవరి దగ్గర అంటే గొడ్డళ్ళు నూరుతారు సానరాయి,
మరి
ఇప్పుడు ఎవరు పెట్టుకుంటలేరు.
ఆ సానరాయి మీద పెట్టి రాస్తే మంచిగా ఇంకా మంచిగా వచ్చేస్తుంటుంది నీట్గా. ఎవరి దగ్గర అయితే చూసుకోండి ఫ్రెండ్స్, చూసుకొని వాడుకొని పెట్టేసేయండి.
ఇది ఒక ఆయుర్వేదం
పెట్టేసినప్పుడు తగ్గిపోతుంది. ఇగో చూడండి అయిపోయింది మొత్తము.
వచ్చింది కదమ్మా, సరిపోతుంది.
ఇగో వైట్గా వచ్చేసింది, టోటల్ వైట్గా వచ్చేస్తుంది కదా, మొత్తం వైట్ వచ్చేసింది కదా. అట్లా అన్నమాట. వాడుకొని పెట్టుకుంటే అసలు వచ్చింది కదా, అది తీసుకొని
ఓకేనా?
ఇంకోటి గీడ ఉందమ్మా.
ఇది మంచిది.
ఇగో ఇది, ఇగో ఈడ ఇట రాయ్, కిటికీ రాయ్,
ఇంకా రాయాలి మరి అట్లా.
సరిపోతుంది. దానికని అట్లా
ఇంకా రాయదా?
ఇది నీళ్ళు గీకేమో అదే.
చాలు చాలు.
ఇంకా కొన్ని నీళ్ళు తప్ప, కొన్ని నీళ్ళు తప్ప. దొడ్డుగా అయిందా? చాలా దొడ్డుగా అయిందా? సుక్కలాగా.
చూస్తున్నారు కదా, ఇంకా సరిపోలేదు కాబట్టి మళ్ళీ రాస్తున్నాము. ఇంకా ఫ్రెండ్స్, ఎవరన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి
తాతకన్నం చూపు.
అగో నీళ్ళు సప్పలు చల్లవు తాతకన్నా విడిచిపెట్టు.
ఛానల్. ఎందుకంటే కొద్దిగా నాకు నాలుక తిరిగేది కాబట్టి సబ్స్క్రైబ్ అంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరన్నా.
తాతకన్నం వేసి బాయ్.
ఉరుకురుకు అని
ఇంకా ఫ్రెండ్స్, కొద్దిగా ఆదరించండి, నా ఛానల్ కొద్దిగా బూస్ట్ కావాలి బాగా.
నీళ్ళు తినిపో, ఉరుకురుకోండి.
ఎవరన్నా బూస్ట్ కావాలి కాబట్టి నేను చెప్తున్నాను. నేను కూడా ప్రజల పట్ల మాట్లాడదామని అనుకుంటున్నాను కాబట్టి మీరు ఎంత ఆదరిస్తే నాకు అంత మంచిది అనుకుంటా ఫ్రెండ్స్.
నీళ్ళు చల్లుతారు పిల్ల
తొందరగా మీ ఈ వీడియోను ఇంకా కొంతమంది కూడా షేర్ చేయండి.
వద్దంటే సార్లు నానికి
ఇది జెన్యున్గా నేను ఎవరో ఏదో వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు, జెన్యున్గా గతంలో ఉన్న ఇప్పుడు చేసింది నేను ఇప్పుడు మరి నేను చేసి చూపిస్తున్నా. ఇప్పుడు ఎవరు కూడా ఇట్లాంటి పద్ధతులు వాడతలేరు కాబట్టి నేను ఈరోజు మా బాబు పైన నేను ట్రీట్మెంట్ చూపిస్తున్నా.
కింద నీళ్ళు చల్లుతాయి భర్త బండ మీద
మరి తగ్గుతుందా తగ్గదా అనేసి మనం చూసి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను.
చాలమ్మా.
దాన్ని నేను రావాలి ఆ వీడియో నెక్స్ట్ దాంట్లో అంటే ఈరోజు
అమ్మా,
దుర్గైంది అది.
నైట్ పెట్టాను, రేపు పొద్దుగాల ఎలా ఉంది అనేసి చూపిస్తాను.
ఎంత పెడతావు మరి?
సరే, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ వీడియో కోసమన్నా, ఎందుకంటే బెల్ ఐకాన్ కూడా కొట్టండి నోటిఫికేషన్ రావాలంటే.
కొద్ది గంట పెడితే చాలు.
సన్నం పెడుతున్నా, దుర్గైంది అది.
ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్, ఎవరు కూడా ఇబ్బంది కావద్దు. మొత్తం మంచిగా అవుతుంది చాలా. అట్లా రాయాలి బాగా, ఇంకా రాసి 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 పెట్టేసాను మొత్తం. అట్లా రాసి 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 పెట్టేస్తే బాగుంటుంది.
విడిచిపెట్టు.
ఇంకా
అది ఎందుకు అట్లా అయిందో.
అవు.
ఈ ఐస్ క్రీమ్ తినడం వల్లనే కావచ్చు.
ఈ ఆశ్రయం ఈ పోకు పెద్ద ఆశ్రయంలో కొట్టుకుని కొట్టే తోలుతా ఈసారి ఇటు వెళ్ళొస్తే.
గుణమ్మ ఐస్ క్రీమ్ తినవచ్చు చూడు, ఐస్ క్రీమ్ తింటే ఇట్లాగైతుంది.
నీకు ముందుగా కావాలి కొడుకా, నువ్వేమన్నాను.
ఆమెకా
అవు, అది మరుస్తుంది ముందుగా దానికైతే. ఇది ఉల్వదని వీడు బాగా తిన్నాడు కానీ సంచ తింటుంది, దానికి కావాలి. ఇది సర్వకాలము ఇది తినరు. రోజు అంతే.
ఇంతేనయ్యి. ఓకే, చూశారు కదా, ఈ విధంగా పెడితే ఇది అనేది తగ్గిపోతుంది అనేసి పెద్దలు అప్పట్లో అనుకుంటుర్రు.
కానీ
సరే, ఇప్పుడు ఇది అనేది మా బాబుకు పెట్టాము, ఇప్పుడు వీనికి పెట్టాము. మరి తక్కువ అవుతుందా కాదా చూద్దాము, రిజల్ట్ ఎట్లుంటుందో దీన్ని. ఎందుకంటే జమానాలో పెద్ద మనుషులు అనేవాళ్ళు తగ్గుతుంది అనేసి. అదేవిధంగా ఈరోజు మేము ప్రయత్నించాము. అట్లాగే మందులు కూడా వాడుతున్నాము.
మేము రెండు కూడా వాడుతున్నాం అన్నమాట. మందులు వాడుతున్నాము, ఇది కూడా వాడుతున్నాము. చూద్దాం. అదేమో కడుపులోకి వేసుకుంటారు మందులు, ఇదేమో పైన పెట్టాం, శరీరం పైన పెట్టాం. చూద్దాం ఇట్లా తగ్గుతుందా ఏంది అనేసి ప్రయత్నం చేద్దాం. చూస్తున్నానండి. జై హింద్, జై భీమ్.